गार्ड बाजू श्रीमान, आपका निदर्शन के लिए गार्ड हाजिर है।
మత్తడి వాగు ప్రాజెక్టు వాటిలో ఎక్కువ ఇన్ఫ్లోస్ వల్ల ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చిన అందరూ అధికారులు ఎంఎల్ రెయిన్స్ పడ్డాయి సార్. సో భారీ వర్షం పడ్డాయి, దానివల్ల టీఆర్ఎఫ్ ఎస్డిఆర్ఎఫ్ ద్వారా కూడా ten kilogram rice already distribution కూడా ప్రిలిమినరీ రిపోర్ట్ అంటే ఎందుకంటే దానికి ఒక seven twenty thousand six not soybean red gram maize already has been alerted sir. వాళ్ళ ఆఫీసర్స్ కూడా అలర్ట్ చేయడం జరిగింది. మనం ఈ ఇరిగేషన్ సంబంధించిన ఒక ట్వంటీ త్రీ లొకేషన్స్ లో నుంచి కంటిన్యూస్ గా జరుగుతూ ఉంది. ఇది ఇట్లా కూడా టేకప్ చేయడం జరుగుతుంది సార్, చేయడం జరుగుతుంది. అడ్వైజరీస్ కూడా అందరికీ ఎందుకంటే all collectors are there. So వారు మాకు అప్పటికి అప్పుడు అడ్వైజరీ ఇష్యూ చేసిన nine ninety two causeways overflow eighteen నాడు thirty five causeways overflow అయినాయి. సో ఈ నైన్టీ టూ కానీ థర్టీ ఫైవ్.
కురిసినటువంటి భారీ వర్షాల
వరదల కారణంగా జిల్లాలో ముఖ్యంగా ఆదిలాబాద్, నిర్మల్, కా అట్లాగే ఆసిఫాబాద్ జిల్లాలో ఎక్కువ నష్టం జరిగింది. ఈ నష్టం కూడా వివిధ రూపాల్లో వరద మూలంగా పొలాలు మునిగిపోయి పంటలు నష్టపోయిన రైతాంగం ఉన్నారు. వరదల మూలంగా పశు సంపద నష్టం జరిగింది ఉంది. వరదల మూలంగా పంచాయతీరాజ్ రోడ్లు, ఆర్అండ్బి రోడ్లు కూడా దెబ్బతిన్నాయి. అట్లాగే అక్కడక్కడ చెరువులు, కుంటలకు, కాలువలకు గండ్లు పడి తెగిపోయినాయి. సో వివిధ రకాల నష్టం జరిగింది. ఈ యొక్క నష్ట నివారణ కోసం ఈనాడు రాష్ట్ర యంత్రాంగం, జిల్లా యంత్రాంగం కూడా, అట్లాగే ప్రజాప్రతినిధులు కూడా ప్రజల పక్షం ఉండి తమ వంతు ప్రయత్నాలు చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. సమాచారం తెప్పించే ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈ వ్యవసాయానికి సంబంధించి కానీ, రోడ్లకు సంబంధించి కానీ, ఇరిగేషన్ ట్యాంకులకు సంబంధించి కానీ, అట్లాగే ఇసుక మేటలు పెట్టినటువంటి పొలాలు ఉన్నాయి. సో వీటన్నిటికి సంబంధించి సమగ్ర సమాచారం సర్వే చేయించి, ఎన్యూమరేషన్ చేయించి, రైతు వారీగా సమాచారం తెప్పించి టోటల్గా వీళ్లకు ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి చట్టాల ప్రకారం, జీవోల ప్రకారం వాళ్ళకు సహాయం చేయడానికి ఆ యొక్క ఎన్యూమరేషన్ చేయించేట్టు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అట్లాగే ఈ గండ్లు పడినటువంటి కుంటలకు, చెరువులకు, కాలువలకు తక్షణమే వాటిని పునరుద్ధరించేటువంటి ఏర్పాటు కూడా చేయడం జరుగుతుంది.
అట్లాగే ఈ వర్షాల వల్ల మళ్ళీ యొక్క రోగాలు కూడా ప్రబల ప్రబలకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకుని ఏర్పాటు చేస్తా ఉన్నాం. అట్లాగే విద్యుత్ స్తంభాలు కూడా విరిగిపోయి, వైర్లు తెగిపోయి, ట్రాన్స్ఫార్మర్లు పోయి రైతాంగాన్ని కూడా ఇబ్బంది పడతారు. వాటిని కూడా తక్షణమే రెస్టోర్ చేసి ఆ రైతులు పంటలు కాపాడడం కోసం కావచ్చు, మళ్ళీ పంటలు వేసుకోవడం కోసం కావచ్చు, అన్ని రకాల ఏర్పాటు చేస్తూ ఉన్నాం. కాబట్టి నా విజ్ఞప్తి జిల్లా రైతాంగానికి, జిల్లా ప్రజానీకానికి, అట్లాగే పట్టణం ఇప్పుడు ఆదిలాబాద్ పట్టణంలో కూడా చాలా ప్రాంతాల్లో, చాలా వార్డుల్లో కూడా నీళ్ళు వచ్చి నీళ్ళు వచ్చి ఆ ఇల్లు కూడా ఇళ్లలో కూడా నీళ్ళు వచ్చినాయి. అట్లాగే ఒకటి రెండు చోట్ల హాస్టల్లో కూడా నీళ్ళు వచ్చి కొంచెం ఇబ్బంది పడ్డారు. వీళ్ళందరికీ నా విజ్ఞప్తి, ఎవరు అధైర్యపడాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ పరంగా అన్ని రకాల చర్యలు తీసుకొని ఆ నష్ట నివారణ చర్యలు ఏర్పాటు చేసి ఆ నష్టం జరిగిన వాళ్లకు వాళ్లకు ప్రభుత్వ పరంగా సహాయం కూడా అందించేటువంటి ఏర్పాటు చేయడం జరుగుతుంది చెప్పని మీ అందరికీ సవినయంగా మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి.